కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ప్రగతి నగర్ శిల్పా ప్యారడైజ్ కాలనీలో పల్లవి ఫౌండేషన్ చైర్మన్ మల్కా కొమరయ్య ఆధ్వర్యంలో ప్రసాద్ హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి కాలనీవాసులు సుమారు 300 మంది హాజరై హెల్త్ చెకప్ చేయించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్గనైజర్స్ మాట్లాడుతూ ప్రతి 4 నెలలకోసారి కాలనీలో హెల్త్ క్యాంపులు నిర్వహిస్తుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్లవి ఫౌండేషన్ వల్లభనేని విక్రమ్, సుమన్, రవి, ప్రసాద్ హాస్పిటల్స్ నుండి డాక్టర్స్ హర్ష, రాఘవేంద్ర మరియు కాలనీవాసులు పరిమి శ్రీనాథ్, బి విజయ్ కుమార్, మహేష్ రెడ్డి, నరేష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
హర్ష, ఇక్కడ పల్లవి ఫౌండేషన్ వాళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది శిల్పా లేఅవుట్లో ప్రగతి నగర్. ఇక్కడ అరౌండ్ 200 to 300 members వచ్చారు. అందరూ రెస్పాన్స్ కూడా బాగుంది చాలా. మేము we work in Prasad Hospitals, Nacharam, from around 30 years experience. Sound was good.
ఈరోజు పల్లవి ఫౌండేషన్ స్కూల్ వాళ్ళు శిల్పా ప్యారడైజ్ ప్రగతి నగర్లో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజేషన్ చేశారు. ఇక్కడ మా కాలనీ నుంచి దాదాపు ఒక 200 నుంచి 300 మెంబర్స్ వచ్చారు. మేము కూడా ఏంటంటే మా కాలనీలో ఎవ్రీ 4 మంత్స్కి ఒకసారి ఫ్రీ మెడికల్ క్యాంపులు ఆర్గనైజ్ చేస్తున్నాము. సో రానున్న రోజుల్లో కూడా మేము ఇట్లా మెడికల్ క్యాంపులు, సోషల్ సర్వీస్ రిలేటెడ్గా కాలనీ ప్రజలకు కావాల్సినవి అన్నీ కూడా మేము అన్నీ చేస్తాము. పల్లవి స్కూల్ వాళ్ళకి మా ధన్యవాదాలు.
పల్లవి స్కూల్ ఆధ్వర్యంలో, కొమరయ్య సార్ వాళ్ళ ఆధ్వర్యంలో, ప్రసాద్ హాస్పిటల్ సహకారంతో మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అది ప్రగతి నగర్ శిల్పా ప్యారడైజ్లో నియర్లీ ఒక 200 నుంచి 300 మంది పార్టిసిపేట్ చేశారు. హెల్త్ క్యాంప్ కూడా బాగా జరిగింది. సో ఇక్కడ మనము నెక్స్ట్ రామ్ మందిర్ని కూడా మనము వెళ్ళాలని అందరినీ కూడా కోరుతున్నాము. సో thank you, ఈ కాలనీలో మాకు పర్మిషన్స్ ఇచ్చినందుకు మా ఆర్గనైజేషన్ తరఫు నుంచి, కొమరయ్య సార్ తరఫు నుంచి మేము thanks చెప్పుకుంటున్నాము. పల్లవి ఫౌండేషన్ తరఫు నుంచి కూడా మేము thanks చెప్పుకుంటున్నాము. Thank you so much.